VinipincheKathalu ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఆరు వందల యాభై నాలుగవ వినిపించే కథ V K six five four Shri Jayanti Prakasa Sharma గారి కథ రాతల్లో నిజాయితీ. రచయిత శ్రీ జయంతి ప్రకాశ శర్మ గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు నాలుగో పాదం తొంభై ఆరవ వినిపించే కథ వికే తొంభై ఆరుగా, సజీవ శిల్పాలు వికే నూట యాభై ఐదుగా, టీకా తాత్పర్యం వికే నూట డెబ్భై ఏడుగా, తరాలు మారిన వికే నాలుగు వందల పదమూడుగా, ఉషోదయ వ్యాయామం వికే నాలుగు వందల నలభై తొమ్మిదిగా, నాలుగో కోతి వికే ఐదు వందల నలభై ఒకటిగా, గోడలు కూల్చండి వికే ఐదు వందల అరవై ఒకటిగా వినిపించాను కదా. ఈనాటి వారి కథ రాతల్లో నిజాయితీ కథ వినిపిస్తాను. రామేశం గారు మాకు దగ్గరగా ఉండే దూరపు బంధువు. ఒకే వీధిలో పక్కపక్క ఇళ్లలో ఉండేవారం. ఆయన భార్య వైపు నుంచి మా నాన్నగారికి బీరకాయ పీచు చుట్టరికం ఉండేది. మా అన్నదమ్ములందరం వాళ్ళని అత్తయ్య మావయ్య అని పిలిచేవారం. మా నాన్నగారు ఆయన ఒకే డిపార్ట్మెంటులో పనిచేసేవారు. దానికి తోడు ఇద్దరూ రచయితలే. ఇవన్నీ కలవడంతో మా కుటుంబాల మధ్య బంధుత్వం మాట ఎలా ఉన్నా స్నేహం ఎక్కువ కనబడేది. నేను కాలేజీ చదువులకు వచ్చేసరికే మా నాన్నగారికి పక్షవాతంతో మంచం పట్టడం, రామేశం గారు బదిలీ మీద వేరే ఊరు వెళ్ళిపోవడం, దీంతో మా కుటుంబాల మధ్య దూరం ఏర్పడిపోయింది. తర్వాత కాలంలో నాకు బ్యాంకులో ఉద్యోగం వచ్చి మూడు నాలుగు చోట్ల పనిచేసిన తర్వాత బదిలీ మీద నేను తిరిగి మా ఊరికి చేరాను. ఓ రోజు బ్యాంకులో పనిచేసుకుంటున్న సమయంలో కౌంటర్ ఎదురుగా నిలబడి, నువ్వు చిట్టిబాబు కొడుకువి కదూ అంటూ పలకరించారు. బుర్ర వంచి పనిచేసుకుంటున్న నేను ఆ పిలుపు వినగానే బుర్రెత్తి చూశాను. రామేశం గారే. మా నాన్నగారిని ఆ పేరుతో పిలిచేవారు బహు తక్కువగా ఉండేవారు. అందులో రామేశం గారు ఒకరు. అవునండి, మీరు రామేశం మామయ్య గారు కదూ? అప్రయత్నంగా నే నోటంట ఆ పేరు వచ్చేసింది. అవునయ్యా, ఇక్కడికి ఎప్పుడొచ్చావు? మీ నాన్న ఆరోగ్యం ఎలా ఉంది? ఇక్కడే ఉన్నారా? నువ్వు కూడా కథలు రాస్తావుట కదా, మీ బ్యాంకులో పనిచేసే హరగోపాల్ చెప్పాడు. రిటైర్మెంట్ తర్వాత నేను కూడా ఇక్కడికే వచ్చేశాను అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. అన్నింటికీ జవాబులిచ్చి సాయంత్రం బ్యాంక్ అవగానే మీ ఇంటికి వస్తాను అంటూ అడ్రస్ తీసుకుని ఆయన పనిచేసి పంపించేశాను.
అలా మా కుటుంబాల మధ్య బంధుత్వం నాతో తిరిగి మొదలైంది. అయితే మా నాన్న కదల్లేని పరిస్థితులలో ఇంటి పట్టునే ఉండేవారు. మా అమ్మ ఏ పేరంటాలకో వెళ్తుండేది. నేను ఖాళీ దొరికినప్పుడో కథల మీద సలహాలు తీసుకోవడానికో ఆయన పని మీదో వాళ్ళింటికి వెళ్తుండేవాణ్ణి. రామేశం గారి భార్య భానుమతి గారు మా ఇంటికి తరచుగా వస్తుండేది. రామేశం గారు మాత్రం ఎవరింటికి వెళ్ళేవారు కాదు. వాళ్ళ పిల్లలు కూడా అంతే, ఎవరినీ కలిసేవారు కాదు. ఇప్పుడు ఆయన మా ఇంట్లో వాళ్ళందరికంటే నాతోనే ఎక్కువ చనువుగా ఉండేవారు. మా ఇద్దరి అభిప్రాయాలు కలిసేవి. అలాగే ఆయన కథలంటే చాలా ఇష్టపడేవాణ్ణి. మంచి శైలి, అభ్యుదయ భావాలతో ఆయన కథలు ఆశాంతం చదివించేవి. ఆయన్ని కలిసినప్పుడల్లా నాకు తెలియని చాలా విషయాలు చెప్తూ ఉండేవారు. ఆయనతో బాగా చనువు ఏర్పడడంతో నేను వ్రాసే కథలను ఆయనకే మొట్టమొదటి చూపేవాడిని. బావుండకపోతే మొహం మీదే చెప్పేవారు. ఆయన సూచనలు తీసుకుని మార్పులు చేర్పులు చేసి మళ్ళీ ఆయన ఓకే అన్న తర్వాతే పత్రికలకు పంపేవాణ్ణి. ఓ సంవత్సర కాలం గడిచిన తర్వాత ఉన్నట్టుండి రామేశం గారికి మోకాలు నొప్పులు వచ్చి బయటికి వెళ్ళడం తగ్గిపోయిందిట. ఆ విషయమే ఓ రోజు ఫోన్ చేసి, చేతివేళ్లల్లో కూడా పూర్తిగా పట్టు తప్పాయి, నీ అవసరం తరచూ ఉంటుంది అంటూ బ్యాంకు పని ఏదో పురమాయించారు. బ్యాంకులో పని ఎక్కువగా ఉండడంతో వెంటనే వాళ్ళింటికి వెళ్ళలేకపోయాను. ఓ నెల రోజుల తర్వాత వీలు చూసుకుని రామేశం గారిని చూడ్డానికి వెళ్ళాను. తలుపు తీస్తూ, రానాయనా, ఈ మధ్య బొత్తిగా నల్లపూసైపోయావు, కూర్చో, కాఫీ ఇస్తా అంటూ మా అత్తయ్య నా మాట వినిపించుకోకుండా వంటింట్లోకి వెళ్ళిపోయింది. మార్చి నెల కదా, బ్యాంకులో చాలా బిజీగా ఉంది, ఇంటికి వెళ్ళేసరికే రాత్రి పది దాటిపోతోంది అంటూ రామేశం గారి మంచం దగ్గరికి కుర్చీ లాక్కుని కూర్చున్నాను. అప్పుడు చూశాను, మరో కుర్చీలో ఒక ఆవిడ కూర్చుని ఉంది. ఆవిడ్ని నేనెప్పుడూ చూడలేదు. ఏం లేదోయ్, మీ అత్తయ్యలాగే ఈ మధ్య నా చేతివేలు కూడా నా మాట వినడం లేదు. మెదడు నాదే కదా, ఇంకా నా చెప్పు చేతల్లోనే ఉంది. అంతలో అక్కడికి వచ్చిన మా అత్తయ్య రామేశం గారి మాటలకు అడ్డం పడుతూ, సో జంకాపోతే డొంక తిరుగుడు లేకుండా విషయం తిన్నగా చెప్పచ్చుగా అంటూ నాకు కాఫీ గ్లాస్ అందించింది. కథల్లో వర్ణనలు, ఉపోద్ఘాతాలు, ఉపమానాలు లేకపోతే నువ్విచ్చే కాఫీలా చప్పగా ఉంటుంది. రామేశం గారు ఆవిడ వైపు చూస్తూ అంటూ, ఏం లేదో, ఈ మధ్య రాయటం కూడా కష్టంగా ఉంది, అందుకే నా రాతకోతలన్నీ ఈ అమ్మాయి చేత చేయిస్తున్నాను, ఓ రకంగా స్టెనోగ్రాఫర్ అనుకో నా వైపు చూస్తూ అన్నారు. కథలు రాసే స్టెనోగ్రాఫర్ అన్నమాట నవ్వుతూ అంటూ కాసేపు మాట్లాడి వచ్చేశాను.
తర్వాత రోజుల్లో వాళ్ళింటికి వెళ్ళినప్పుడు ఎక్కడైనా వంట మనిషినో పని మనిషినో పెట్టుకుంటారు కానీ ఇలా కథలు రాయడానికి మనిషిని పెట్టుకోవటం ఎప్పుడూ వినలేదురా అబ్బి మా అత్తయ్య నవ్వుతూ నాతో అంటుండేది. కథల్లేని కథల మనిషికి నీలా కథలు చెప్పేవారు కాకుండా కథలు రాసేవారు కావాలి కదోయ్ ఆయన కూడా నవ్వుతూ అనేవారు. ఎప్పుడు చూసినా మన కొంపల్లో పది మంది ఉండేవాళ్ళు. ఇప్పుడేముంది, లింగు లింగుమని ఇద్దరే ఉంటున్నారు. ఈ వయసులో మరో మనిషి సాయం మంచిదే కదా నాయనా అంటూ మా అత్తయ్య కూడా ఆవిడతో సరదాగానే ఉండేది. ఓ రోజు బ్యాంకులో పనిచేసుకుంటుంటే రామేశం గారి ఫోన్ వచ్చింది. మీ అత్తయ్య చనిపోయింది, అర్జెంటుగా నువ్వురా అంటూ కంగారుగా చెప్పి ఫోన్ పెట్టేశారు. ఒక్కసారి నిర్ఘాంతపోయాను. ఆవిడెప్పుడూ ముక్కు చీదిన సందర్భం కూడా లేదు. అలాంటిది ఈ ఘోరం ఎలా జరిగిపోయిందో అనుకుంటూ బ్రాంచి మేనేజర్ దగ్గరకు వెళ్ళి విషయం చెప్పి సెలవు పెట్టి రామేశం గారింటికి వెళ్ళాను. అప్పటికే వాళ్ళ పిల్లలు బంధువులు వచ్చి తర్వాత కార్యక్రమం గురించి అటూ ఇటూ తిరుగుతున్నారు. రామేశం గారు దిగులుగా ఓ పక్కన కూర్చుని ఉన్నారు. ఆయన్ని ఎలా పలకరించాలో తెలియలేదు. దగ్గరికి వెళ్ళి గట్టిగా చేతులు పట్టుకున్నాను. ప్రశాంతంగా నిద్రపోతున్నట్టున్న మా అత్తయ్యని చూడగానే నా కళ్ళు చెమర్చాయి. నిన్న రాత్రి వరకు బానే ఉందయ్యా, ఉదయాన్నే కొంచెం నలతగా ఉందంటే డాక్టర్ రామ్మూర్తికి ఫోన్ చేశా. మీరు రావద్దు, నేనే హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు మీ ఇంటికి వచ్చి చూస్తాలేండి అంటూ ఓ పది నిమిషాల్లో వచ్చాడు. ఆయన వచ్చేలోగా అదుగో ఆ దివాన్ మీద పడుకుంది, పడుకున్నట్టే పోయింది. Heart attack. పాపం, అది చెప్పటానికి రామ్మూర్తి వచ్చినట్టయింది. బీపీ, షుగరు, బెల్లం అన్నీ నాకున్నాయి కానీ మీ అత్తకి ఎప్పుడూ తుమ్ము కూడా రాలేదు. సునాయాసంగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది అంటూ వస్తున్న దుఃఖాన్ని దిగమింగుకుంటున్నారు. ఓ గంటలో కార్యక్రమం అంతా ముగిసి రామేశం గారు ఇంట్లో ఒంటరైపోయారు. ఆయన పక్కనే మౌనంగా కాసేపు కూర్చున్నాను. ఆ కథలు వ్రాసే ఆవిడ కూడా ఆయన పక్కనే కూర్చుంది. నాకు తప్పదులే, పనే ఉంటే ఫోన్ చేస్తాను అన్నట్టు మీ అమ్మా నాన్నలకి ఈ విషయం అంత అర్జెంటుగా చెప్పకు, మెల్లగా వీలు చేసుకుని చెప్పు అంటూ ఆయన మెల్లగా కళ్ళు మూసుకున్నారు. జల జల రాలే నీటి బొట్లు ఆయన ఒళ్ళో పడుతుండటం నేను మొదటిసారి చూశాను.
కాలగర్భంలో ఆరు నెలలు గడిచింది. ఆ రోజు లంచ్ టైంలో నీకీ విషయం తెలిసిందా అంటూ మా కొలీగ్ నా వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. నోట్లో ఇడ్లీ ముక్క పెట్టుకుంటూ తెలియనట్టు తలూపాను. ఎడంచేత్తో సెల్ ఫోన్లో ఓ ఫోటో చూపెట్టాడు. అది చూస్తూనే ఒక్కసారిగా షాక్ తగిలినట్టయింది. నా నోటంట మాట రాలేదు. కానీ నిజం కాదే అన్నట్టు అతని వైపు చూశాను. ఓ వారం కిందట మా ఫ్రెండు అక్కడికి ఏదో పని మీద వెళ్తే కనపడ్డారట. మీ మామయ్య గారు వీల్చైర్లో ఉన్నారట, పక్కన ఆవిడుందట అంటూ ఆ విషయాన్ని మా కొలీగ్ కళ్ళకి కట్టినట్టు చెప్తుంటే నమ్మలేకుండా ఉండిపోయాను. లంచ్ తర్వాత కౌంటర్లో కూర్చుని పని చేసుకుంటున్నానే గాని ఆలోచనలతో మనసంతా కకావికలమైంది. ఓ నాలుగు రోజులు ఆ ఆలోచనలతోనే గడిపాను. ఏం చేయాలో తోచలేదు. అసలు ఏం చేయగలను అనుకుంటూ సమాధాన పడిపోయాను. ఆ రోజు బ్యాంకులో పని పూర్తి చేసి టేబుల్ సర్దుకుంటుంటే సెల్ ఫోన్ మోగింది. రామేశం గారి నుంచి. ఉలిక్కిపడ్డాను. ఫోన్ ఆన్ చేశాను కానీ మాటలు వెతుక్కుంటూ తడబడ్డాను. బ్యాంకులో ఉన్నావా? అందరూ బావున్నారా? ఆయన మాటల్లో కాస్త వ్యంగ్యం కనపడింది. కారణం, ఈ మధ్యకాలంలో నేను ఆయన్ని కలవలేదు, ఫోన్లో మాట్లాడింది లేదు. అందరూ బావున్నారండి. బ్యాంకులో చాలా బిజీగా ఉంది, రాలేకపోయాను. పొడి పొడిగా వచ్చాయి నా మాటలు. ఏం లేదోయ్, మీ బ్యాంకులో ఉన్న నా పెన్షన్ అకౌంట్కి నామినేషన్ మార్చాలి. ఆ ఫారం పట్టుకుని ఓసారి రా, ఎప్పటిలాగే హుకుం జారీ చేసినట్టు అన్నారు. భార్య పోయిన తర్వాత పెన్షన్ అకౌంట్కి నామినేషన్ ఇవ్వకపోయినా కొంపలు మునిగిపోవు. అయితే ఆయన చేదస్తాను తెలిసిన వాణ్ణి కాబట్టి రేపు వస్తాను అంటూ ఫోన్ కట్ చేశాను. ఆయన ఇంటికి వెళ్ళి ఆయన్ని ఎలా ఫేస్ చేయాలో అర్థం కాలేదు. మర్నాడు ఉదయం బ్యాంకుకి ఓ పావుగంట ముందే బయలుదేరి మధ్యలో ఆయన ఇంటికి వెళ్ళాను. ఏమిటి ఈ మధ్య మరీ నల్లపూసవైపోయావు? ఆ మాటలకి సమాధానం చెప్పకుండా ముభావంగా నా చేతిలో బ్యాంకు ఫారం ఆయనకిచ్చి ఎదురుగా కూర్చున్నాను. ఆయన ఆ ఫారం నింపుతూ, ఏం లేదోయ్, పోయే వయసే కదా, తర్వాత పిల్లలకి ఇబ్బంది కలగకుండా ఈ జాగ్రత్తలు అంటూ నా వైపు క్రీకంట చూస్తూ అన్నారు. వంటింట్లో నుంచి ఆవిడ కాఫీ తెచ్చి నాకు అందించింది. ఆవిడలో మార్పు నాకేం కనపడలేదు. మా పిల్లలు బానే చూస్తారు, వాళ్ళ దగ్గరికి వచ్చేయమని అంటారు. కానీ నాకీ కాగితాల్ని వదిలి వెళ్ళబుద్ధి కావడం లేదు. ఆ మాట ఎలా ఉన్నా ఓసారి చూసి అన్నీ సరిపోయాయో లేదో చెప్పు అంటూ నింపిన ఫారాల్ని నా చేతిలో పెట్టారు. ఫారంలో ఆయన పింఛన్ అకౌంట్ ఎదురుగా నామినీ పేరును చూసి నుదురు చిట్లించి ఆయన వైపు చూశాను.
ఉన్న ఈ రెండిళ్ళు బ్యాంకు డిపాజిట్లు మా పిల్లలకు రాసేశాను, ఆ పింఛను అంటూ నా వైపు చూశారు. నా మొహంలో ఏం కనపడిందో మళ్ళీ ఆయనే అన్నారు. ఈ అమ్మాయి తెలుసుగా, ఆమెకి ఎవరు లేరు, ఓ అనాథ. నేను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాను. నీకేమిటి, అందరికీ తెలుసులే, అదే రహస్యం కాదు. ఇదిగో ఇలా ఈ వీల్చైర్లోనే అక్కడికి వెళ్ళాను. ఎవరికీ నచ్చదు కానీ అంటూ ఓ పుస్తకంలో ఉన్న ఆ మ్యారేజ్ సర్టిఫికెట్ జిరాక్స్ కాపీ నాకు అందించారు. అయితే ఆయన చాలా మామూలు విషయంలా చెప్పడం నాకు చాలా చికాకు అనిపించింది. మాట్లాడాలి అనిపించలేదు. మీ అత్తయ్య వెళ్ళిపోయిందిగా, నా తదనంతరం నా పెన్షన్ తీసుకోవడానికి ఎవరు లేరు. ఈ అమ్మాయిక పాపం ఎవరూ లేరు, జీవనాధారం కూడా లేదు. అందుకే అలా చేశాను, అంతేకాని అందరూ అనుకుంటున్నట్టు కాదులే. ఈ సర్టిఫికెట్తో అమ్మాయికి ఓ ఆధారం దొరుకుతుంది. ఆ విషయమే మా ఆఫీసు వాళ్ళకి ఈరోజే అర్జీ కూడా పంపిస్తాను. బ్యాంకులో కాస్త ఈ పని చేసి పెట్టు అంటూ గబగబా ఆయన చెప్పదలుచుకుంది చెప్పేశారు. ఆ క్షణంలో ఆయనకు ఏం చెప్పడానికి నాకు ధైర్యం సరిపోలేదు. సరే వస్తాను అంటూ బ్యాంకు దారి పట్టాను. బ్యాంకులో ఉన్నంతసేపు ఆయన గుర్తుకు రాలేదు. కానీ సాయంత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత తిరిగి నా ఆలోచనలు ఆయన చేసిన పని చుట్టూ తిరిగాయి. ఆ రాత్రి ఏదో ఆలోచిస్తున్న నాకు ఒక్కసారి ఏదో స్ఫురించి సెల్ ఫోన్ తీసుకున్నాను. మామయ్య గారు నమస్కారం. నా అభిప్రాయాన్ని మీ ముందు చెప్పే ధైర్యం లేదు, అలా అని చెప్పకుండా ఉండను లేను. అందుకే ఈ మెసేజ్. మీ మ్యారేజ్ని సమాజం కొందరు తప్పని అనొచ్చు, లేదా వెనకనున్న మీ ఆలోచనని కొంతమంది మెచ్చుకోవచ్చు. కానీ నిజానికి మీ ఆలోచనని ఆచరణలో పెట్టడానికి మీకు పెళ్ళి తప్పనిసరైంది. అసలు మీ ఆలోచనే తప్పు. మీ ఆస్తిలో కొంత ఆవిడికి ఇచ్చుంటే హర్షించేవాణ్ణి. కానీ ప్రభుత్వం ఇచ్చే ఈ సౌకర్యాన్ని మీరు దుర్వినియోగం చేశారు. ఇప్పటికే కొన్ని లక్షల కోట్ల రూపాయలు పింఛన్ల కింద ప్రభుత్వం ఇస్తోంది. సమాజ సేవ అంటూ మీలా అందరూ పెన్షన్లను ఎవరికో ఒకరికి రాసేస్తుంటే ఈ దుర్వినియోగానికి ఇంకా అంతు ఉండదు. వాటిని చెల్లించడానికి ప్రభుత్వం తిరిగి మనమీదే పన్నులు వేస్తుంది. మీరు చేసిన పని చట్టసమ్మతం కావచ్చు, కానీ ఈ దేశ పౌరుడిగా నాకు సమ్మతం కాదు. మీ రాతల్లో కనబడే నిజాయితీ చేతల్లో కనబడలేదు. క్షమించండి, ఇది ముమ్మాటికి తప్పు. మెసేజ్ టైప్ చేసి రామేశం గారికి పంపాను. తర్వాత నాకు నిద్ర పట్టడానికి ఆట్టే సమయం పట్టలేదు.
ఆరు వందల యాభై నాలుగవ వినిపించే కథ V K six five four Shri Jayanthi Prakasha Sharma గారి కథ రాతల్లో నిజాయితీ విన్నారు. ఈ కథ రెండు వేల ఇరవై నాలుగు మే పన్నెండు నాటి సాక్షి ఫండేలో ప్రచురించబడింది. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.